అంటే రోజు నువ్వు నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ గురించి తీసి నన్ను టార్చర్ చేస్తున్నావా?
తెలిసనే నా నువ్వే.
ఏ నాకు అర్థం కాదు, నువ్వు తన్నే ప్రేమించావు కదా, తన పాస్ట్ గురించి ఎందుకురా నీకు?
ప్రాణం పోయేలా ఉందే నువ్వు చేసిన మోసమే.
తన గురించి బ్యాడ్గా.
అది అట్లా చేస్తుందని నాకు తెలుసు ఎప్పుడో, అది ఫేమ్ కోసమే వచ్చిందని కూడా తెలుసు నాకు.
ఇంకెప్పుడు మాటలాడునో కన్నుల్లోని
నిజం అంటున్నా.
నీ పక్కనుంటే బాగుంటాదే.
కట్ చేసిండా? ఇంకొకసారి ఇంకొకసారి.
బ్లాక్ లిస్ట్ లో పెట్టిండు.
హలో హాయ్ గైస్, ఈ రోజు కంటెంట్ ఏంటంటే, సో జాను చెప్తుంది, చెప్పు జాను, ఈరోజు కంటెంట్ ఏం చేద్దాం?
ఇవాళ కంటెంట్ ఏంటంటే రాహుల్ పైన, నా బాయ్ ఫ్రెండ్ పైన ఏంటంటే వాడిని ఇట్లా బ్రేకప్ చేసేస్తున్నా అని వాడి మీద ప్రాంక్ చేద్దాం.
ఓకే ఓకే ఓకే, వాడు ఓన్ చేసుకుంటాడా? ఓన్ చేసుకుంటాడా? సీరియస్ అవుతాడా?
చాలా సీరియస్ లేదు వాడు కొంచెం, అంటే నేను బ్రేకప్ చెప్పనని వాడికి కొంచెం నమ్మకం ఉంది.
ఓకే
వాడు జోక్ చేస్తాడు, సీరియస్ అవుతాడు.
ఓకే
సో వాడి రియాక్టింగ్ చూద్దాం మనం.
ఓకే.
ఫోన్ కాల్ చేస్తాం.
సో ఫ్రెండ్స్ చూసారు కదా మీరు, నువ్వు కాల్ చేయి, మీరు చూసారు కదా ఇద్దరు జోడి ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇప్పుడు మనం విడదీయబోతున్నాం అనమాట. సో నిజంగా విడిపోతారా ఏం చేస్తారనేది, సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో వాళ్ళ బావ వచ్చేంత వరకు, రాహుల్ గారు వచ్చేంత వరకు మీరు జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇక్కడికి వచ్చిన తర్వాత లైక్ చేయండి, మళ్ళీ వీడియో మధ్యలో షేర్ చేసేయండి, కామెంట్ చేసేయండి.
కామెంట్
లిఫ్ట్ చేసిండా? వాళ్ళు చేసేసారు, సబ్స్క్రైబ్ చేసేసారు, లైక్ చేసేసారు. లిఫ్ట్ చేస్తలేడా?
కట్ చేసిండు,
కట్ చేసిండా? ఇంకొకసారి ఇంకొకసారి.
బ్లాక్ లిస్ట్ లో పెట్టిండు.
అవునా, అర్థమైంది ఏంది మనం చేసినట్టు?
లేదు, రింగ్ అవుతుంది.
చెప్పు.
ఏడున్నావు?
ఇప్పుడే వెళ్ళినాం, ఇప్పుడే వెళ్ళినావు, అప్పుడే గుర్తుకొచ్చానా అంటున్నా.
బాత్రూంలో కూర్చున్నావా ఏంది కొంపదీసి?
ఎలా చెప్పు.
మరి ఎందుకు రైట్లో మాట్లాడుతున్నా? కన్నా తని అన్న వాళ్ళ రూమ్ దగ్గరికి రా అర్జెంట్గా, తొందర, నీతో మాట్లాడాలి.
ఎటు నుంచి వస్తాడు, ఎటు నుంచి వస్తాడు ఇప్పుడు?
అటు నుంచి వస్తాడు.
అయితే మనం ఎట్టుందాం?
సో గైస్ వాడి రియాక్షన్ చూడండి ఎలా ఉంటుందో. మేము ఇద్దరం ఇవాళ విడిపోతున్నాం. వస్తాడు.
నిజంగా విడిపోతారా?
లేదు
ఓకే,
తీవరా
అదేంద్రా హీరో లెక్క వచ్చేసినావు.
నేను నిన్ను వదిలేస్తున్నా,
అప్పుడే మిస్ అవుతున్నావు.
నువ్వు చెప్పాలి రా, తను కాదు, నువ్వు చెప్పాలి.
ఏమైంది?
నేను వదిలేస్తున్నా.
జోక్ బాగుంది. ఈ అన్నకి చెప్పు నవ్వుతాడు.
కళ్ళ జోడు కాలేజీ పాపసుడు ఎల్లారెడ్డి.
రే నవ్వడం ఏంద్రా, తను సీరియస్గా చెప్తుంది.
ఏ జోక్ చేస్తే దాని ముఖానికి ఎవరు నమ్మరు.
నువ్వు ఐఫోన్ ఎట్లాగా ఎక్కువ యూజ్ చేస్తావు కదా, ఒకసారి పట్టుకోవా?
ఎందుకు?
పట్టుకోరా, నీ చేతిలో ఐఫోన్ చాలా బాగుంటుంది. బాగుంది కదా? ఓకే.
ఈ సగం యాపిల్ నేనే తిన్నాను, నీకు తెలుసా?
రే
నిజంగా అన్న
పంచిలాపి తన బాధ ఏందో విను.
ఫస్ట్ నా బాధ నువ్వు విను, నేను నీకు వదిలేస్తున్నా.
ముఖం చూస్తే అలా లేదే,
ఎలా ఉంది?
ఎందుకు వదిలేస్తున్నావు? నా
నువ్వు నాకు నచ్చట్లేదు,
ఏ నిజం చెప్పు నీ అమ్మ,
నిజం అంటున్నా,
నీ పక్కనుంటే బాగుంటాదే.
తను అప్పటి నుంచి ఏడుస్తుంది, అందుకే నేనే కాల్ చేయమని చెప్పిన.
ఎందుకు వదిలేస్తున్నావు?
నువ్వు నాకు నచ్చట్లేదు.
ఎందుకు, దేనివల్ల నచ్చట్లేదు చెప్పు.
అంటే రోజు నువ్వు నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ గురించి తీసి నన్ను టార్చర్ చేస్తున్నావు.
తెలిసనే నా నువ్వే,
నువ్వే తీస్తున్నావు కదా, నేను తీస్తలేను కదా.
నువ్వే ఓకే తీస్తావు, నేను కాదు.
సరే నేనే తీస్తున్నా, ఓకే.
చెప్పు.
దానివల్ల నన్ను వదిలేస్తున్నా. మళ్ళీ మీ ex boy friend దగ్గర వెళ్ళిపోతావు.
నా నుండి నా ప్రాణమే.
అవును.
మరి ఎన్ని రోజులు ఎందుకు పీకడానికి ఉన్నావు నాతో?
రే అమ్మాయిరా, కొంచెం చూసి మాట్లాడు.
ఆగా నాను చెప్పు,
ఏంటి
ఎందుకున్నావు మరి ఇన్ని రోజులు చెప్పు, ఎందుకున్నావు ఇన్ని రోజులు?
ఎన్ని రోజులు ఓపిక పడ్డా, రోజు ఇప్పుడు జీవితాంతం అలానే ఉండాలంటే ఎలా ఉంటాను నేను?
నిన్నే నమ్మి చేశానే నేరం
సో నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు డబ్బులు లేవు, ఏం లేవు, నేను రోడ్డు మీద తిరుగుతున్నా కదా ఖాళీగా, దానివల్ల వదిలేస్తున్నావు. ప్లస్ మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ గురించి తీస్తున్నావు కదా,
నువ్వు అయ్యో అలాంటి మాటలే మాట్లాడకు, నేను చెప్తున్నా చూడు. నీ డబ్బా ఎందుకు నాకుంది, నేను కొడతా, నేను బరాబర్ కొడతా.
నువ్వు కొట్టే అర్హత లేదు నీకు ఇప్పుడు, బ్రేకప్ చెప్పేసినావుగా. నాటకాలు చేయకు నువ్వు.
నువ్వు నవ్వకు.
కానీ నేను నమ్మబుద్ధి అయితే లేదు సీరియస్లీ.
ఏమని
సీరియస్లీ బ్రేకప్
చెప్పినా కదన్నా వాడు నమ్మడు అని.
రే నా దగ్గర మస్తు ఏడుస్తుందిరా. ఏ నాకు అర్థం కాదు, నువ్వు తన్నే ప్రేమించావు కదా, తన పాస్ట్ గురించి ఎందుకురా నీకు?
ప్రాణం పోయేలా ఉందే నువ్వు చేసిన మోసమే.
అదే తీస్తుందని నా ముంగట.
ఊకే నా బాయ్ ఫ్రెండ్ గురించి, ఎక్స్ బాయ్ ఫ్రెండ్ గురించి, వాళ్ళ గురించి నీకెందుకు చెప్పు? ఏంటి కథ ఏంది చెప్పు?
నీతో ఉన్నానా?
అరే ఎంత దూరం నుంచి వచ్చింది తెలుసా అమ్మాయి నీ గురించి?
ఇప్పుడే కలిసిపోయింది నాకు, ఇంతకుముందే మాట్లాడుతాంతో ఇదే డ్రెస్సు.
ఇంతకుముందు అదే ఇదే డ్రెస్సే, కానీ ఇప్పుడు వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పింది. నేను వచ్చిన తర్వాత ఒకటే ఏడుస్తుంది, అన్న నాకు రాహుల్ గారు మోసం చేసిండని చెప్తుంది.
చూస్తూ చూస్తూనే మాయగా నువ్వే.
నేనేం మోసం చేసిన నీకు చెప్పు?
నాకు తెలియకుండా నేను ఆ అమ్మాయి
నాకు దీని ముఖం చూస్తే నవ్వు వస్తుందన్న.
ఆగరా.
దీని బెస్ట్ ఫ్రెండ్ ఆ దీపు ఉంటుంది కదా, దాని నెంబర్లు అన్నీ డిలీట్ చేసేసిన, నేను బ్లాక్ చేసేసిన. మళ్ళీ రిటర్న్ తీసి దాని వీడియోస్ చూస్తాడు.
ఇప్పుడు ఎందుకురా తను ఉండంగా ఇంకొక అమ్మాయితోటి నువ్వు చాటింగ్ చేయడం మాట్లాడడం.
నువ్వు ఆగా, నా పుల్లలు పెట్టడం ఆపు.
ఏ ఆగరా, తన అమ్మాయి అక్కడ బెస్ట్ ఫ్రెండ్ అయితే
అది నా బెస్ట్ ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ వదిలేసుకోవాలా దీనికోసం నేను?
అగో ఈ మాటలే వద్దనేది నేను, ఈ మాటలే వద్దనేది.
తిని లవర్ కదరా.
మది నిను మరువనని మాటే ఇచ్చెనులే.
ఇప్పుడు తను ఎంత దూరం నుంచి వచ్చింది తెలుసా?
అన్నా ప్లీజ్ నాకు ఏడిపియకండి
ఇప్పుడు కూడా ఎంత ధైర్యంతో చెప్పించిండు చూడు నువ్వు అసలు ఒకసారి.
అన్న. బెస్ట్ ఫ్రెండ్ని ఎలా వదులుకుంటామన్నా?
దానికోసం ఎలా,
ఇప్పటికే చెప్తున్నావు, నా ముందే చెప్తున్నావు అది బెస్ట్ ఫ్రెండ్,
దీనికోసం
నువ్వు
దీనికోసం దాన్ని
ఇంకోని
పుల్లలు
వదిలేయాలి.
వదిలేయాల.
పెడుతున్నావా?
పుల్లలు కాదురా, తను ఏడుస్తుంది ఇప్పుడు. తను చెప్పు, తన బాధ, తనకి ఏం చెప్తావు చెప్పు అది.
సరే చెప్పు, దాని బాధ ఏంటంటే నేను వదిలేయాలా?
కలగలకే అది నిజమైపోదు.
చెప్పు, నేనన్నా వదిలేయాలా, నువ్వు అన్న నన్ను వదిలేస్తున్నావు? చెప్పు, ఏదో చెప్పు.
ఏమని ఏం చెప్పాలి నువ్వు? నేను కావాలా నీ ఫ్రెండ్ కావాలా? నేను అదే చెప్తా. నేను
ఈ కళ్ళు కావాలా ఈ కళ్ళు కావాలంటే ఏ కళ్ళు కావాలని చెప్తావు నువ్వు? రెండు
ఒరే
నువ్వు ఓవర్ యాక్టింగ్ చెయ్యకు, అర్థమవుతుందా?
కావాలంటావు. ఇదేందన్నా?
తను ఫ్రెండ్ రా, తను గర్ల్ ఫ్రెండ్. ఫ్రెండ్ని గర్ల్ ఫ్రెండ్ని కంపారిజన్ చేస్తావేంట్రా పిచ్చోడా?
ఇది బెస్ట్ ఫ్రెండ్, ఇది గర్ల్ ఫ్రెండ్.
రే రెండు బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు, అప్పుడు రెండు కళ్ళతో పోల్చు. అమ్మా నాన్నని రెండు కళ్ళతో పోల్చు.
నేను పోలుస్తా.
ఓకే, వైఫ్ తను కాబోయే వైఫ్, తనని ఫ్రెండ్తో పోలుస్తావేంద్ర పిచ్చోడా? నీకేమైనా అర్థమవుతుందా?
నాకు నవ్వు వస్తుంది నిన్ను చూస్తుంటే.
అంటే రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటావు నువ్వు ఫ్యూచర్లో?
3 పెళ్ళి చేసుకుంటా.
కళ్ళజోడు కాలేజీ పాపసుడు ఎల్లారెడ్డి.
వస్తావా?
మరి తనని ఎందుకు చేసుకున్నావు? మూడు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళని చేసుకోవాలి కదా, మరి తనని ఎందుకు చేసుకున్నావు అని?
తను నేను పెళ్ళి చేసుకున్నానా?
పెళ్ళి చేసుకోవా? మరి చేసుకున్నప్పుడు ఎందుకు తనతో తిరిగావు?
తిరిగా నార్మల్గా ఏదో సరదాగా. అది అట్లా చేస్తుందని నాకు తెలుసు ఎప్పుడో. అది ఫేమ్ కోసమే వచ్చిందని కూడా తెలుసు నాకు.
ఇంకెప్పుడు మాటలాడునో కన్నుల్లోని
ఒరే పిచ్చోడా, నీకు ఒక విషయం తెలుసా? ఆడపిల్లలకి ఫేమ్ రావాలంటే ఒక చిన్న పొట్టి పొట్టి బట్టలు వేసుకొని ఒక చిన్న స్టెప్ వేస్తే ఆటోమేటిక్ ఫేమ్ వచ్చేస్తుంది తెలుసా? తను నీ కోసం వచ్చిందిరా నీ దగ్గరికి, అర్థమవుతుందా నీకు? ఏ జాను, ఫేమ్ కోసం వచ్చినా నువ్వు? చెప్పు, అడుగు, అడుగురా
నేను వద్దన్నదా వాడికి? అసలు నేను వద్దు, ఆమెనే కావాలి. దీపు తన లవర్ అని నాకు తెలుసు. వాళ్ళిద్దరు లవ్ ఇప్పటి నుంచో నడుస్తుంది. తను అందరికేమో ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకుంటా నా దగ్గర ఓవర్ యాక్టింగ్ చేస్తాడు.
రాహుల్,
ఎప్పుడైనా అడుగుతున్నా చెప్పు, దీపు కావాలా నేను కావాలా?
చెప్పరా.
అదే కావాలి, నువ్వు వద్దు.
అటు నువ్వే ఇటు నువ్వే మనసెటు.
మరి ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఏం చేయమంటావు? ఇప్పుడు విలేజ్కి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి ఏం చెప్తుంది అది చెప్పరా?
నాకేం తెలియదు అన్న.
ఇప్పుడు అన్ని వీడియోస్ ఉన్నాయి కదా, మీరిద్దరు హగ్ చేసుకున్నారు, మాట్లాడుకున్నారు, ముద్దులు పెట్టుకున్నారు. మరి ఆ వీడియోలన్నీ చూసి వాళ్ళ పేరెంట్స్ ఏమంటారు చెప్పు? చెప్పరా, నిన్నే
నిజమేనా మన కథ ముగిసెనా?
చెప్పరా. ఇక నువ్వు వదిలేస్తావా? నువ్వు తన్ను వదిలి నువ్వు ఉండగలవా?
మరి చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పరా,
వాడు సారీ చెప్పినా నాకు వద్దు.
సారీ చెప్పాను నేను, అదే వదిలేస్తా అన్నది, అదే చెప్పాలి ఫస్ట్ సారీ నాకు.
నేను ఎందుకు చెప్తారా? నువ్వు ఇంత ధైర్యంగా ఆమె కావాలంటే నేను ఎందుకు చెప్తా?
సారీ చెప్పురా, చెప్పురా సారీ.
నేను ఎందుకు చెప్తా అన్నా సారీ, అదే వదిలేస్తా అన్నది.
వదిలేసావా? ఇప్పుడు వదిలేసావా జాను?
సరే నేనైతే వదిలేస్తున్నా
నా గతము నేనే వదులుకున్నా అది.
అన్న, నేనైతే వదిలేసిన. ఇంకా వాడి ఇష్టం, వాడి లైఫ్ వాడి ఇష్టం.
చెప్పాను.
ఆమెతోటే ఉంటాడో ఆమెతోటే చేసుకుంటాడో నాకు తెలియదు.
ఇప్పుడు తను అయితే క్లారిటీ ఇచ్చింది. నువ్వు చెప్పు మళ్ళీ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత అరే తిని అట్లా చేసింది అంటే తన క్యారెక్టర్లు బ్యాడ్ చేయడానికి ప్రయత్నాలు అయితే చేయకు. చెప్పు నువ్వేం చేస్తావు? లైట్గా ఇక తనని వదిలేస్తావా?
చూస్తాను, మర్చిపోవడానికి ట్రై చేస్తాను.
తెరిచి చూసేలోగా దరిచేరని దూరం మిగిలిందే.
తన మొహం చూసి చెప్పు ఒకసారి, చూసి చెప్పరా. తనైతే వదిలేస్తా అంటుంది. ఇప్పుడు నువ్వు కూడా నేను వదిలేస్తా, నా వల్ల తనకి ఎటువంటి, మీ అబ్బాయిలు ఎట్లుంటారో తెలుసా, ఒక్కసారి వదిలేసిన తర్వాత ఇక్కడ విను, రే వినరా, అబ్బాయిలు ఎట్లుంటారు తెలుసా, ఒక్కసారి బయటకు వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి బ్రేకప్ చెప్పింది అనుకో, ఇక్కడ విను, ఒకసారి బ్రేకప్ అయిన తర్వాత మిగిలిన అమ్మాయిలందరికీ తన గురించి బ్యాడ్గానే చెప్తా ఉంటారు.
నువ్వు అమ్మాయా? నువ్వు అమ్మాయా చెప్తున్నా. ఓ అన్నా ఒకసారి నవ్వు వస్తుంది, కోపం వస్తుంది.
నేను అలా చెప్పను, నీ పాటికి నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి, నిన్ను ప్రేమించినందుకు నేను సారీ చెప్తున్నా అని చెప్పేసి తను వదిలేసాయి, తను వెళ్ళిపోతుంది. చెప్పను అని చెప్పు ఎక్కడ తన గురించి బ్యాడ్గా. రాహుల్ ఇట్రా 5 minutes. Actually ఇది ప్రాంకే, ఇది మేము చేసింది ప్రాంకే. దూరం ఉండు చెప్తా జాన్, చూడు వీడితో జాగ్రత్తగా ఉండు. వాడు ప్రాంక్ అయినా సరే నీ మీద ప్రేమ చూపించలేదు తెలుసా, ఓకేనా?
తెలిసిపోయింది నాకు, తెలిసిపోయింది.
ఇప్పుడే అర్థమైంది నాకు నిజంగా నువ్వు ప్రేమ చూపిస్తావని మేము అనుకున్నాము, కానీ నిజంగా నువ్వు ప్రేమ నిజంగా నిజంగా మేము నిజంగా నువ్వు ప్రేమ చూపిస్తావని అనుకున్నా, కానీ
ఇది ప్రాంక్. కెమెరా ఎక్కడుంది? కెమెరా ఎక్కడుంది చెప్పు.
కాదురా నువ్వు
కెమెరా ఎక్కడుంది చెప్పు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నా కెమెరా ఎక్కడుంది చెప్పు నాకు చెప్పు.
ఎందుకు వద్దు వద్దొద్దు, ఎందుకు ఎందుకు
కెమెరా పలగొడతాను నేను, కెమెరా పలగొడతా చూడు. నువ్వు చెప్పు, నీకు బుద్ధి ఉందా కొంచెమన్నా? అమ్మాయిని అబ్బాయిని విడదీస్తావు.
కాదురా. ఇప్పుడు నేను విడదీయడానికి ఏంది, ఎంతమంది వచ్చినా సరే మీరు విడిపోకుండా ఉండాలి. ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రారా,
సరే లైట్ తీసుకో. సరే మాట్లాడుతున్నా.
గో ఇక్కడ విను. నా రేపొద్దున నాలాంటి వాళ్ళు మీ మధ్యలో ఎంతో మంది వస్తుంటారు తెలుసా. మీరు కదా స్టేబుల్గా.
ప్రాంక్ ప్రాంక్.